ఫ్రెండ్స్, ఇదిగో రైస్ పెట్టుకున్నాను. పప్పు చప్పట పప్పు, అంటే కొంతసేపు అయితే మళ్ళీ గట్టిగా అయిపోతుంది కదా అని కొంచెం పలుచగా పెట్టుకున్నాను. ఇదిగో పచ్చడి ఆవకాయ టేస్ట్ చేద్దాం అన్నాను కదా, అందుకనే తీసాను ఒక 4 బద్దలు. ఓకే, తర్వాత నెయ్యి అన్నంలో పోస్తున్నాను. ఒకసారి నెయ్యి వేసింది ఒక్క ముద్ద చుట్టి, వావ్, కమ్మట వాసన వస్తుంది. ఆవకాయ, నెయ్యి, ఉప్పు, దాంట్లో కావాల్సిన దినుసులు మొత్తం సరిపోయినాయి బాగానే. ముక్క కూడా బాగానే ఉందా? చాలా బాగుంది. వీటిలోకి అప్పడాలు. ఇప్పుడు పప్పు వేసుకున్నాను. కాలుతుంది పప్పు, చాలా వేడిగా ఉంది. అంటే వేడి వేడి మీద అయితేనే చప్పట పప్పు, ఆవకాయ, కమ్మటి నెయ్యి వేసుకొని కలుపుకొని ముద్ద పెట్టుకుంటే ఆహా, ఆ టేస్టే వేరబ్బా. మాట్లాడట్లా. చాలా బాగుందండి.
ఇది కదా భోజనం అంటే. మటన్లో చికెన్లో ఏ మూలకండి ఇలాంటి కమ్మని భోజనం వారానికి ఒకసారి తిన్నా చాలు, జన్మ ధన్యమైపోతుంది. అంత బాగుంది. మా అక్క అన్నది పచ్చట్లోకి ఏంటిది గుంటూరు కారం అయితే బాగుంటుందని, దాని అమ్మ మొగుళ్ళ ఉంది ఇది, అంత బాగుంది. గుంటూరు కారం కంటే బాగుంది. మాట్లాడుతున్నాను కానీ మాట్లాడబుద్ధి అవుతులే, ఎందుకంటే భోజనం చాలా బాగుంది. తొందరగా తినేయాలనిపిస్తుంది అందుకని. అప్పడాలు పచ్చడి మట్టుకి చాలా అంటే చాలా బాగుందండి. పాళ్ళు అన్నీ కరెక్ట్గా కుదిరినాయి. మెంతిపిండి, ఆవపిండి, వెల్లుల్లిపాయ, కారము, ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. టేస్ట్ అంటే సూపరు సూపరు, చాలా అంటే చాలా బాగుంది. చూసారా? అది అది ఇది ఆవకాయ రైసు, పప్పు, అప్పడాలు. ఇది నా భోజనం, నా మెను. మీకు గనక నచ్చినట్లయితే రెగ్యులర్గా చూస్తున్నారు కదా, లైక్ చేయండి. ఓకే, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ల కొట్టండి, కామెంట్లు పెట్టండి, మర్చిపోవద్దు. భోజనానికి వస్తారా? రండి. ఎప్పుడు వచ్చినా భోజనం పప్పు ఆవకాయ నెయ్యి వేసి పెడతాను, అప్పడాలు. బాయ్ అండి.